బుద్ధుడు ఏమన్నాడంటే మనుషుల యొక్క అన్ని దుఃఖాలకి కారణము కోరికే అన్నాడు. కొన్ని కోరికలకు దుఃఖము కాలాంతరంలో అనుభవిస్తాం కదా. సపోజ్ కుమారుడు కలిగాడు, అప్పటికి సంతోషంగా ఉంటుంది. ఆ తర్వాత వాడు మన నెత్తి మీద మొట్టికాయ వేసినప్పుడు అప్పుడు దుఃఖం వస్తుంది, అప్పటిదాకా రాదు కదా. కుమార్తె కానీ కుమార్తె కానీ సో అది దుఃఖంగా మారుతుంది. కాబట్టి మనం అజ్ఞానంతో అన్నీ కోరుకుంటూ ఉంటాం. తర్వాత మనకి ఏ కోరిక మనకి మంచి కలిగిస్తుందో అనేది మనకి తెలియదు. మనకి ఏ కోరిక మంచిది, ఎందుకంటే అది అప్పటికి సంతోషం కలిగించినా కాలాంతరంలో అది దుఃఖాన్ని కలిగిస్తుంది కదా. వివాహమైనా, పిల్లలైనా, సంసారమైనా, ఇల్లైనా, వాకిలైనా, స్థలాలైనా, ఏవైనా సరే వాటి వెనకాల ప్రాబ్లం ఉంటుంది. అయితే కోరికలు లేకుండా మనిషి జీవించగలడా చెప్పండి? బుద్ధుడు అదే అన్నాడు, సన్యాసి అయిపోండి అని. అందరూ సన్యాసులు అయిపోయండి, బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. అది మన రాజయోగం ఒప్పుకోదు. బుద్ధుడిది కొంతవరకే ఒప్పుకుంటాం మనం, పూర్తిగా ఒప్పుకోం.
ఒప్పుకోమా?
కోరిక అనేది
ఒప్పుకోమా?
పూర్తిగా ఒప్పుకోం. మరి రాజయోగం అని ఎందుకన్నారు దీన్ని? ఇప్పుడు మీరు నేర్చుకునేదంతా రాజయోగమే.
అంటే రాజయోగానికి కొన్ని మినహాయింపులు ఉన్నాయి కదమ్మా.
ఏం మినహాయింపులు నాయన
అదే నువ్వు ఏదైనా పొలం దున్నితే ఏదైనా పురుగు పుట్ట చచ్చిపోతుంది, లేకపోతే ఆవులను కాస్తాం దెబ్బ కొట్టవలసి వస్తుంది. కొన్నిటి కొడితే పాపం కూడా ఉంటుంది.
అలానే ఎక్కడ రాశారా?
ఆహా, అట్లా వాటి కొన్ని మినహాయింపు అని ఉన్నది కదా రాజయోగికి.
రాజయోగి అంటే అక్కడ సంసారంలో ఉంటూనే సన్యాసిగా ఉండటాన్ని రాజయోగి అంటారు. సంసారంలో ఉంటూనే సన్యాసిగా ఉండాలి, దాన్ని రాజయోగం అంటారు. ప్రకృతికి విరుద్ధంగా నువ్వేమీ చెయ్యొద్దు. ప్రకృతి ప్రకృతికి అనుగుణంగా వెళుతూనే నీ సాధన ఉండాలి. ఇరవై నాలుగు గంటలలో మూడు గంటలు నువ్వు ఖచ్చితంగా ఆత్మ సాధనకి వినియోగించు. వింటున్నారా? ఇరవై నాలుగు గంటలు కదా మొత్తానికి రోజుకి, అందులో మూడు గంటలు ఆత్మ సాధనకి, మరి నిద్రకి నిద్ర గంట నిద్రకి ఎన్ని గంటలు వేద్దాం చెప్పండి? ఆరు. ఆరు మూడు తొమ్మిది. తొమ్మిది పోతే ఇంకెన్నున్నాయి? ఇరవై నాలుగులో పదిహేను గంటలు. ఇక నీ ఇష్టం. అలా ప్రాక్టీస్ చేయండి, దాన్ని రాజయోగం అన్నారు. అయితే రాజయోగంలో ఆరు గంటలు నిద్రకు ఉపయోగించలే. చంద్రయాను అడిగితే ఆరు గంటలు అంటే కర్ర తీసుకుని వెనకాల పడతాడు. కేవలము మనిషికి రెండు లేక మూడు గంటల నిద్ర చాలన్నాడు ఆయన.
చాలు, మంచిగా పడితే అంతే చాలు. నిజంగా.
ఆయన చెప్పింది అది. సరే, అయినా మనం ఆరు గంటలు తీసుకుందాము. ఎన్నన్నారండి? మిగిలినవన్నీ ఆరు మూడు తొమ్మిది పోగా పదిహేను గంటలు నీ ఇష్టమయ్యా.
పదిహేను.
అయితే ఆ నీ ఇష్టం అన్నాం కదా అని దందాలు చేయటానికి వీల్లేదన్నారు. నో దందాలు. దానికి కూడా మళ్ళీ ఏంటి, వేదోక్తంగా పని చెయ్యి. వేదోక్తంగా పని పదిహేను పదిహేను గంటలేనా? నాకు లెక్కల్లో చాలా వీక్ నేను. సో ఆ పదిహేను గంటల్లో నువ్వు సంపాదించింది మళ్ళీ ఏం చెప్పారు, మళ్ళీ దానికి ఒక కిటుకు చెప్పారు. వంద రూపాయలు సంపాదిస్తే అందులో ఇరవై ఐదు రూపాయలు మాత్రమే నీవన్నారు. ఇది టూ మచ్ కదా. సరే పోనీ ఉల్టా చేద్దాం మనం. ఇరవై ఐదు రూపాయలు బయట వాళ్ళకి ఇచ్చి డెబ్బై ఐదు మనం అట్టి పెట్టుకుందాం, దానికి కూడా దానికి ఒప్పుకుంటారా? సో అందరు ఇరవై ఐదు రూపాయలు వంతు ఇక్కడ పెట్టండి, లేచి వెళ్ళిపోతారు అందరు దెబ్బకి. మళ్ళా సత్సంగానికి, పౌర్ణమి సత్సంగానికి ఎవడు కనపడ్డు, అక్కడ ఇరవై ఐదు పర్సెంట్ తీసి అక్కడ పెట్టమన్నారు. సో ఇది విభజన, అర్థమైందా? కోరికలు ఏం కోరికన్నా కోరుకో, ఏం ఏడుపన్నా ఏడు, ఆ బాధ నీదే కదా. ఇంకోళ్ళు నువ్వు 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 కన్నా పిల్లల్ని నువ్వే పెంచుకోవాలి, నువ్వు చేసుకున్న మొగుడిని నువ్వే భరించాలి, నువ్వు చేసుకున్న పెళ్ళాన్ని నువ్వే భరించాలి. అది ఎవడు అది ఎవరి అది ఎవరిది వాడిది. అయితే కోరికలు ఎన్నైనా కోరు, ఆత్మజ్ఞానాని కోసం రోజు ఖచ్చితంగా మూడు గంటలు కేటాయించాలి. అది కూడా ఏ సమయంలో ఏ సమయంలో కేటాయించాలని మన గురువులు చెప్పారు? ఏ సమయంలో కేటాయించాలి? బ్రహ్మ త్రికాల సంధ్య. త్రికాల సంధ్య టైములలో ఒక్కొక్క గంట కేటాయించాలి. బ్రహ్మముహూర్తం పొద్దునంటే ఎప్పటి నుంచి అన్నారు? నాలుగు టు ఐదు. యాక్చువల్గా త్రీ థర్టీకే స్టార్ట్, టూ థర్టీకే స్టార్ట్ అవుతుంది, అంత వద్దులే మనకి కదా. నాలుగింటికి కూర్చుని నాలుగు ఐదు ఐదున్నర లోపల అట్లీస్ట్ సూర్యకిరణాలు మొదలు కాకముందే ఒక ఐదు పది నిమిషాల ముందరే మనం క్లోజ్ చేసేయాలి. సో అది పొద్దున. మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర లోపల, సాయంత్రం ఆరు ఆరు నుంచి ఏడు గంటల లోపల. సో ఈ మూడు గంటలు చేసి మూడు గంటలు ఆత్మసాధన కోసం. ఓకే, ఆత్మసాధన అన్నారు. పూజా పునస్కారాలు అవన్నీ ఆ సాధనల్ని ఆత్మసాధనలో కింద. నువ్వు సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నావు, లేకపోతే ఏదో నోములు పెట్టుకున్నావు, అవన్నీ దీంట్లోకి రావు సుమా. వింటున్నారా? అవి దీంట్లోకి రావు, అవి లెక్కలోకి రావు. అవి నువ్వు దేనికోసం చేస్తున్నావు? నీ కోసం చేసుకుంటున్నావు. నీ కోసం అంటే నీ నీ భుక్తి కోసం చేస్తున్నావు, ముక్తి కోసం కాదు అది. అంటే నీ శరీరాన్ని సంతోషపెట్టడానికి, మనసుని సంతోషపెట్టడానికి, నీ భార్య పిల్లల కోసం చేసుకున్నావు, అవి ఇందులోకి రావు. సో ఆత్మ సాధన కోసం అంటే నీవు నీ నిజమైనటువంటి నీలో ఉన్నటువంటి పరమాత్మ సాధన కోసం మూడు గంటలు ఖచ్చితంగా కేటాయించాలి. తర్వాత ఆరు గంటలు అంటే ఆరు గంటలు అంటే మరి ఒక మూడు ఐదు గంటలు వేసుకోండి, ఐదు గంటలకి నిద్రకు పెట్టుకోండి. వాళ్ళ మీరంతా ఆరు అన్నారు కానీ ఒక ఐదు గంటలు పెట్టుకోండి. మిగతా సమయం ఏ పనన్నా చెయ్యండి. కానీ అందులో దందాలు చేస్తేనేమో డెబ్భై ఐదు పర్సెంట్ పరమాత్మకి ఇచ్చేయాలి, ఇరవై ఐదు మీరు అట్టి పెట్టుకోవాలి. దందాలు చేయకుండా పూర్తిగా న్యాయంగా న్యాయబద్ధంగా ఆర్జిస్తే డెబ్భై ఐదు మీరు ఎట్టో పెట్టుకోండి, ఇరవై ఐదు ఇట్లాంటి ఆశ్రమాలకి. ఏమంటారు? ఏం తిరుపతి, ఏం భాస్కర, నరసింహ, చాలా కష్టంగా ఉంది కదా ఇది. ఎట్లా మరి? సో వాళ్ళు ఏమన్నారంటే ఆ మిగిలిన పదిహేను గంటలు కూడా ఎలా పనిచేయాలని చెప్పారంటే వేదోక్తమైనటువంటి పనులే చెయ్యాలి. వేదోక్తమైన పనులు ఏంటో తెలుసా? ఎవరి కులవృత్తి వాళ్ళది. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కులవృత్తి ఉంది కదా మనకి, ఆ కులవృత్తిలో ఉండాలి అంతే. పక్కదారికి వెళ్ళి డబ్బు సంపాదించకూడదు, అది వేదం చెప్తోంది. అప్పుడు పోనీలే మీరు డెబ్బై ఐదు పర్సెంట్ అట్టు పెట్టుకుని ఇరవై ఐదు పర్సెంట్ ఇలాంటి ఆశ్రమాలకి ఇవ్వచ్చు. కానీ మనమంతా దందాలు కూడా చేస్తున్నాం కదా, అందుకని ఇరవై ఐదు మీరు తీసుకుని డెబ్బై ఐదు ఆశ్రమాలకి ఇవ్వాలి కదా. సో అదంతా కుదరని పని, అది వద్దులే. కానీ భయపడకండి, ఆశ్రమం ఏం తీసుకోదు, ఎవరిని ఏం అడగదు. కానీ ఒకటి చేయండి, మూడు గంటలు మీ ఆత్మ సాధనకి ఖచ్చితంగా అట్టే పెట్టుకోండి, అందులో మీరు కన్సెషన్ ఇవ్వకండి కదా. అందులో కన్సె ఎందుకంటే అనేక, ఇది చాలాసార్లు చెప్తాను, అనేక జన్మ సంప్రాప్త్య కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః.
నగురోరధికం పుణ్యం నగురోరధికం పుణ్యం నగురోరధికం పుణ్యం నగురోరధికం దైవం. అంటే ఒక సద్గురువు దొరకటమే ఎన్నో జన్మల పుణ్యఫలం, ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం. ఎందుకంటే మీరు ఎంచి చూసుకోండి ఎంతమందికి గురువులు ఉన్నారు. మీరు ఎంతో చక్కగా ఆ గురువులు చూపించినటువంటి మార్గంలో ఆల్రెడీ కొంత దూరం నడిచారు, ఒక క్రమశిక్షణకి వచ్చారు, ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు, ఆశ్రమానికి కావలసినటువంటి వసతులు ఉన్నాయి మనకి. ఆ మార్గంలో నడవటం నడుస్తున్నారు, దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళటమే అంతే. ఎందుకంటే ఎవరికీ కూడా గురు మార్గం అనేది అంత ఈజీగా దొరకదు మనం అనుకుంటున్నాం కానీ. నా గురోరధికం పుణ్యం నా గురోరధికం పరం అంటే గురువుకు మించినటువంటి పరం ఇంకోటి లేదు. గురువు అంటే అక్కడ స్థూలమైనటువంటి గురువులు వాళ్ళకి సేవలు చేయటం అనేది ఒక వంతు మాత్రమే, వాళ్ళు చూపించిన మార్గంలో వెళ్ళటమే అంతే. సో చంద్రయారులు అదే చెప్పారు, మధుసూదనార్యులు అదే చెప్పారు, అంతకు ముందున్న ఎంతోమంది గురువులు కూడా అదే చెప్తున్నారు. త్రికాల సంధ్య తప్పకుండా చెయ్యండి, అందులో బద్దకించద్దు. పైగా మీకు ఒక గురుమార్గం చెప్పారు కాబట్టి అది ఎలా చెయ్యాలో మీకు తెలుసు. తర్వాత రెగ్యులర్గా మీరు ఆశ్రమానికి వచ్చినట్లయితే వచ్చినట్లయితే మీకు తర్వాత తర్వాత మనం ఒక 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 విషయంగా ఒక మెట్టు అని అంటారు వీళ్ళంతా కూడా, ఒక ఒక భూమికలో మీరు చక్కగా ముందుకొచ్చినట్లయితే తర్వాతది కూడా మీరు నేర్చుకోవచ్చు కదా. అది నెమ్మది నెమ్మదిగా నిచ్చెన ఎక్కుతూ వెళ్ళాలి. అలసత్వం అంటే ఏంటి, దాంట్లో మనం నెగ్లెక్ట్ చేసామనుకోండి ఏమైపోతుందంటే మార్గం చూపే గురువులు మృగ్యమైపోతారు. మృగ్యమైపోతారు అంటే ఏంటి, వెళ్ళిపోతారు కదా. ఆ తర్వాత మనం అధూరగా ఉండిపోతాం.